కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం బాలయ్యపల్లి గ్రామస్తులు తమ గ్రామపంచాయతీ భవనం విషయంలో సమస్య పరిష్కరించాలని కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చినట్లు సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు తెలిపారు. తమ గ్రామమైన బాలయ్యపల్లికి నూతన గ్రామపంచాయతీ భవనం మంజూరు చేస్తే ఆ భవనాన్ని సాహెబ్పల్లిలో నిర్మాణం చేస్తున్నారని, తమ గ్రామానికి కేటాయించిన భవనాన్ని పక్క ఊరిలో నిర్మాణం చేస్తే మా గ్రామానికి దూరం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై గ్రామపంచాయతీ భూమి పూజకు వచ్చిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణను అడుగుదామని వెళ్తే మాకు అవకాశం ఇవ్వకుండా వెళ్లిపోతుంటే తమ గ్రామానికి చెందిన కొంతమంది యువకులు ఎమ్మెల్యేకు సమస్యను చెప్పుకుందామని వెళ్తే కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకోవడంతో శాంతియుత నిరసన తెలపగా వారిపై పోలీసులు కేసు నమోదు చేశారని తెలిపారు. తమ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక జిల్లా కలెక్టర్కు అర్జీ రూపంలో సమర్పించుదామని వచ్చామని తెలిపారు. రెండు గ్రామాలకు ఇబ్బంది కలగకుండా మధ్యలో ఎక్కడైనా గ్రామపంచాయతీ భవనాన్ని నిర్మించాలని కోరుతున్నామని తెలిపారు. అలాగే మా గ్రామస్తులపై నమోదు చేసిన కేసులను వెంటనే ఎత్తివేయాలని జిల్లా కలెక్టర్ని కోరినట్లు తెలిపారు.
మేము కంట్రోల్ బియ్యం తిని బతికేటోళ్ళం సార్. దయచేసి అమ్మ కలెక్టర్ అమ్మ, దయచేసి మా మా మొర ఆలకించి మాకు సాయం చేయి తల్లి, బంచను మీ కాళ్ళు మొక్కుతా ఇస్తారు సార్. ఏ అధికారులు వచ్చినా, ఏ రాజకీయ నాయకులు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ మమ్మల్ని అందులోనే తుంగలా తొక్కుతుండ్రు కానీ మమ్మల్ని అర్థం చేసుకుంటే వాళ్ళు ఎవ్వరు లేరు. మా ఓట్ మా ఓట్లు కావాలే కానీ మా బాధలు అవసరం లేదు ఎవ్వరి. మాది బాలయ్య పల్లె, మాకు రోడ్లు రావాలి, మాకు గ్రామ పంచాయతీ కావాలి. మాకు మా పిల్లల్ని ఇప్పుడు పోలీసు వాళ్ళు కేసు పెట్టిండ్రు, ఆ కేసు విడ్రా తీసుకోవాలి. మాకు తొమ్మిది మంది మీద కేసులు పెట్టిండ్రు. మా పిల్లలు ఏమన్నారు, మాకు మధ్యలో కావాలి సారు అని అడిగిండ్రు. అడిగినందుకు గ్రామ పంచాయతీ కోసం, గ్రామ పంచాయతీ భవనం కోసం అని అడిగిండ్రు. అడిగినందుకు మా వాళ్ళను రాళ్ళ పట్టి కొట్టిండ్రు, కాళ్ళతోని తన్నిండ్రు, దొబ్బిండ్రు, కట్టెల పట్టి కొట్టిండ్రు, నూకి దొబ్బేసిండ్రు. మా వాళ్ళకు దెబ్బలు తాకినాయి, కేసులు పెట్టిండ్రు. ఆరు నెలల దాకా మీకు ఆరు నెలల దాకా అని ఇంకా ఇంకా కూడా మనుషులను ఇంకా పెడతామని అట్లా కూడా రాసి రెడీగా ఉన్నారు. మాకు ఇట్లా అద్దు, ఈ పగలద్దు సార్. మేము.